అనుదిన నిత్య జీవపు మాటలు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుని వాక్యాన్ని చదువుకుందాము. అయినను మన ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించున్న దేవునికి స్తోత్రము కలుగునుగాక. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 57వ వచనం. ప్రతి విశ్వాసి యుద్ధభూమిలో ఒక సైనికుని వలె ఉన్నాడు. అనుదినము శరీరానికి ఆత్మకి యుద్ధమే. ఈ యుద్ధములో మన శక్తి చేత గాని జ్ఞానము చేత గాని జయము పొందలేము. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి పాపమును, ఈ లోకమును, సైతానును జయించారు. హల్లెలూయా. మనకు జయాన్ని ఇవ్వడానికి ఆయనే శక్తిమంతుడు, అర్హుడు. ఆయన యందలి విశ్వాసమే మనకు జయము కలిగించేది. ఇదే మన ఆయుధం. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఈ లోక సంబంధమైన దురాశలను, పాపమును జయించే శక్తిని అనుగ్రహించమని మనమందరము ప్రార్థన చేసుకుందాము. ప్రభువా, మీ కొందనాలు తండ్రి. ఈ లోకాన్ని మా శక్తి చేత జయించలేం. మీ యందు విశ్వాసముంచడం ద్వారా మాత్రమే ఈ లోకాన్ని మేము జయించగలం. ఈ శరీరానికి, మా ఆత్మలకి ప్రభువా, ఈ యుద్ధంలో నీ ఆత్మ చేత శరీరాన్ని చంపి విశ్వాసం ద్వారా జయము పొందినట్లుగా మీ కృప మాకు అనుగ్రహించండి. మీరే ఆ జయాన్ని మాకు ఇవ్వగలరు. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ మాకును అటువంటి కృప దయచేయమని యేసునామములో ప్రార్థన చేయించున్నాము తండ్రి, ఆమెన్. దేవుని కృప మనకు తోడేయుండునుగాక. ఆమెన్. పరిశుద్ధ దేవుని మందిరం.